శివరాత్రికి నారా చంద్రబాబు నాయుడు గారు మరి వస్తామని చెప్పడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని వారు వచ్చి పట్టు వస్త్రాలు స్వామివారికి సమర్పిస్తారు. మరి చంద్రబాబు నాయుడు గారు రెండు నెలల క్రితం కూడా ఎల్లమంద గ్రామం వచ్చి కోటప్పకొండను దర్శించుకోవడం జరిగింది. కాబట్టి వారు మళ్ళీ ఇరవై ఆరో తేదీన నరసరావుపేట కోటప్పకొండకి రావడం జరుగుతుంది. కాబట్టి మనం అందరం కూడా ఆ కార్యక్రమాన్ని ఘనంగా చేసి ఈ మహాశివరాత్రిని ఘనంగా జరపాలని చెప్పి మరి ఉమ్మడి కూటమి ఏర్పడిన తర్వాత మొట్టమొదటి పండుగ మన శివరాత్రి, మన కోటప్పకొండ. మళ్ళీ మనం కోటప్పకొండ మన కోడలను గుర్తు చేసుకుంటూ మనం అందరం కూడా ఘనంగా తిరునాళ్ళు జరుపుకుందామని చెప్పి అందరికి కూడా శుభాశీస్సులు తెలియజేస్తున్నాను.